నతత్ర సూర్యో భాతి నచంద్ర తారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్ని త్వమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాషా సర్వమిదం విభాతి అంటుంది శృతి. సూర్యచంద్రుల యొక్క నక్షత్రముల యొక్క కాంతి అవసరం లేకుండా తనంత తాను స్వయం ప్రకాశమానంగా ఎవరు వెలిగిపోతూ ఉంటాడో, ఎవడు పరంజ్యోతి స్వరూపుడై వెలుగుతూ ఉంటాడో ఆయనయే సాక్షాత్తుగా భగవానుడు అని కీర్తింపబడతాడు. అటువంటి పరమాత్మ ఉన్న చోట చీకటి ఉండే అవకాశం లేదు. సీతమ్మగా వచ్చినప్పుడు రామచంద్రమూర్తి అయితే నరుడిగా వచ్చాడు కాబట్టి తతస్య ద్వాదశే మాసే చైత్రే నావమికే తిథౌ నక్షత్రే దితి దైవత్యే సోచ్ఛ సంస్థేషు పంచషు గ్రహేషు కర్కటే లగ్నే వాక్పతాం ఇందునా సహా ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం అని 12 నెలలు కౌసల్యా గర్భవాసం చేసి ప్రభవించినవాడు రామచంద్రమూర్తి. అంటే అంత కటిక చీకట్లో అమ్మ కడుపులో ఉండి నరుడిగా వస్తే తప్ప రావణ సంహారం కాదు. నరుడి గొప్పతనాన్ని లోకానికి తెలియచెయ్యాలి కాబట్టి తాను నరుడిగా రావడానికి అట్లాగే గర్భవాసం చేసి వచ్చాడు. మరి సీతమ్మ అట్లా రాలేదు. ఆమె అయోనిజ. ఆమె భూమిని జనక మహారాజు గారు దున్నుతుంటే తనంత తాను పైకి లేచింది. కాబట్టి ఆమె మనుష్యకాంత కాదు. ఆమె యొక్క అవతార ప్రకటనమునందు తన యొక్క దివ్యత్వమును ఆవిష్కరించింది. నేను నరకాంతను కాను అని ఆమె స్వయంగా ప్రకటనం చేసింది. జనక మహారాజు గారు ఆమెను కుమార్తెగా స్వీకరించాడు అంటే ధర్మము చేత కుమార్తె అయింది. అందుకని ఆమెను పెంచి పెద్ద చేశాడు. కానీ నిజానికి ఆమె నరకాంత కాదు. నరకాంత కానిది నరుడిగా నడుస్తున్నటువంటి పరబ్రహ్మానికి ఇల్లాలయ్యింది. ఇప్పుడు ఆమె ఈ అవతారంలో రామచంద్రమూర్తికి మహోపకారం ఒకటి చెయ్యాలి. ఆ మహోపకారం ఏమిటి అంటే రావణాసుర సంహారమునకు ఆమె రామునకు తోడ్పాటు కావాలి. ఈ ఒక్క అవతారంలోనే సీతమ్మ యొక్క తోడ్పాటు అంత అవసరమైంది భగవంతుడికి. పురుషస్వరూపంగా ఆయన ఉంటే స్త్రీ స్వరూపంగా మాయాశక్తి స్వరూపిణి అయి ఆమె రావణ సంహారంలో రామచంద్రమూర్తికి అంత గొప్పగా పక్కన కలిసి నడవవలసిన అవసరం వచ్చింది. అందుకే ఆమె రామాయణంలో కొన్ని కొన్ని చోట్ల మాట్లాడిన మాటలు నేను నరకాంతను కాను అన్న విషయం స్పష్టంగా ఆమె అర్థమయ్యేటట్లు చెప్తోంది అని తెలుస్తుంది. ఆమె హనుమతో మాట్లాడుతూ సుందరకాండలో ఒక మాట అంటుంది. సమాద్వాదశతత్రాహం రాఘవస్య నివేశనే భుంక్ష్వాణ మానుషాన్ భోగాన్ సర్వకామ సమృద్ధిని అంది. నేను పెళ్ళైన తర్వాత అయోధ్యానగరంలో దశరథ మహారాజు గారి యొక్క అంతఃపురంలో రామచంద్రమూర్తి ఇల్లాలిని కనుక 12 సంవత్సరములు ఉన్నాను.
ఆ 12 సంవత్సరాల్లో మనుష్యులు ఏ భోగాలు అనుభవిస్తారో ఆ భోగాలన్నీ అనుభవించాను అంది. అదేమిటి మనుష్యులు అనుభవించే భోగాలు అనుభవించాను అన్నమాట ఏమిటి? ఇప్పుడు నేను మాట్లాడుతూ మాట్లాడుతూ దేవతలు అనుభవించవలసిన భోగాలు అనుభవించానండి అన్నాను అనుకోండి. నేను దేవతను కాను కాబట్టి నాకు దేవతలు అనుభవించే భోగాలు అనుభవించే అవకాశం ఉండదు కాబట్టి నేను దేవతల యొక్క భోగాన్ని అనుభవిస్తే అది నాకు చాలా విశేషమైనటువంటి స్థితి. సీతమ్మ మనుష్యులు అనుభవించే భోగాలు నేను 12 ఏళ్ళు అనుభవించాను అక్కడ అంది. అంటే నేను మనుష్యకాంతను కాను, కానీ మనుష్యులు ఎలా ఉంటారో నేను అట్లా ఉంటాను అని చెప్పింది. మీరు అందుకే ramayanamలో ఒక విషయాన్ని గమనిస్తే ఆమె ఒక్కొక్కసారి మాయామానుష స్థితిలో సాక్షాత్ పరదేవతగా ప్రవర్తించి కనపడుతుంది.